ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. డిసెంబర్ 5వ తేదీ నుంచి శుభ ఫలితాలనిచ్చే గురుగ్రహం మిథున రాశి ప్రవేశం చేసింది. ఈ మిథున రాశి ప్రవేశం చేయటం వల్ల కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాధారణంగా గురుగ్రహం అంటేనే శుభాలనిచ్చే గ్రహం. జీవితంలో ఎలాంటి శుభకార్యాలు జరగాలన్నా, జీవితంలో ఎలాంటి మార్పులు జరగాలన్నా, జీవితంలో ఎలాంటి సక్సెస్ పొందాలన్నా, జీవితంలో ఎలాంటి విజయాలను సాధించాలన్నా గురుగ్రహం యొక్క అనుగ్రహం మనకి తప్పకుండా ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే, అందులో ఎలాంటి సందేహం లేదు. అలాంటి గురుడు కర్కాటక రాశి నుంచి డిసెంబర్ 5న ఆయన మళ్ళీ మిథున రాశిలోకి వచ్చాడు. ఈ మిథున రాశిలోకి రావటం వల్ల ఖచ్చితంగా అది కుంభరాశి వాళ్ళకి పంచమ స్థానం అయ్యింది, అది పుత్రస్థానం అయింది, పంచమ స్థానం అయింది. ఈ పంచమ స్థానం కావటం వల్ల మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలను ఇస్తాడు గురుడు, ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడు అనే విషయాన్ని మనం కొంచెం వివరంగా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఈ గురుడు ఎక్కడైనా సరే శుభస్థానాల్లో కానీ అశుభ స్థానాల్లో కానీ ఎంతో కొంత మేలు చేస్తాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ పంచమ స్థానంలో ఉన్న గురుడు ఖచ్చితంగా కూడా సానుకూలమైన ఫలితాలు, ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇవ్వకపోయినా కూడా సానుకూలమైన ఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే ఇంతకాలం కూడా కర్కాటక రాశిలో ఉన్నాడు ఆయన. కర్కాటక రాశిలో ఆయన పాపస్థానంలో ఉన్నాడు, శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అందువల్ల ఇంతకాలం ఇబ్బంది పడ్డ వాళ్ళు కుంభరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డిసెంబర్ 5 తర్వాత నుంచి కూడా సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ పంచమ స్థానంలో ఉన్న గురుడు లోహమూర్తిగా ఆయన ఉంటాడు. ఈ లోహమూర్తిగా ఉన్న గురుడు ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు సానుకూలమైన ఫలితాలు ఇస్తాడు. ఇక్కడ గుడి యొక్క దృష్టి పంచమ భాగ్యస్థానాల మీద, లాభస్థానాల మీద పడుతుంది. ఇక్కడ పంచమ స్థానం అంటే అది తులారాశి అయింది, భాగ్యస్థానం అయింది, కుంభరాశి వాళ్ళకి భాగ్యస్థానం అయింది. అలాగే సప్తమ స్థానం అంటే అది లాభస్థానం అయింది. సప్తమ స్థానం అంటే అది లాభస్థానం అయింది. అలాగే భాగ్యస్థానం అంటే తొమ్మిదవ దృష్టితో చూస్తే కనుక అది ఖచ్చితంగా రాశి మీదే దృష్టి పడుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే 5, 7, 9 స్థానాల మీద దృష్టి పడుతుంది కాబట్టి కుంభరాశి వాళ్ళని ఖచ్చితంగా గురుడు భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు, అలాగే లాభస్థానాన్ని చూస్తున్నాడు, అలాగే రాశిని కూడా చూస్తున్నాడు డిసెంబర్ 5 తర్వాత నుంచి. ఈ మూడు స్థానాలని చూడటం వల్ల కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలు ఉండబోతున్నాయి, అద్భుతమైన యోగాలు పట్టబోతున్నాయి, అద్భుతంగా ఉంటుంది.
చాలా బ్రహ్మాండంగా, అంటే ఇంతకాలం కూడా కుంభరాశి వాళ్ళు ఏవైతే ఇబ్బందులు పడ్డారో, ఏవైతే కష్టాలను ఎదుర్కొన్నారో, ఏవైతే ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా చాలా ఒక్కొక్కటిగా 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 వాళ్ళకి తీరే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా పంచమ స్థానం యొక్క దృష్టి అది భాగ్యస్థానం అయింది కాబట్టి గురుడు పంచమ స్థానంతో పంచమ దృష్టితో భాగ్యస్థానాన్ని చూస్తున్నాడు కుంభరాశి వాళ్ళని. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఖచ్చితంగా కూడా మీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల మంచి అభివృద్ధిలోకి, వాళ్ళు మంచి క్రియేటివ్ ఫీల్డ్స్లో ఉన్న వాళ్ళకి మంచి అభివృద్ధి కనిపిస్తుంది. వాళ్ళు మంచి విజయాలను సాధిస్తారు. వాళ్ళ ద్వారా మంచి శుభవార్తలు మీరు వినటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంతకుముందు వాళ్ళు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా వాళ్ళకి ఖచ్చితంగా తీరుతాయి. అలాగే మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం అవుతాయి. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది తప్పకుండా సత్ఫలితాలను ఇస్తుంది, తప్పకుండా కూడా మీకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. అలాగే భాగ్యస్థానం కాబట్టి అది భాగ్యాలను కల్పిస్తుంది. ఆర్థికంగా బాగా మీరు డెవలప్ అవుతారు. గత నెలలతో పోల్చుకుంటే ఇప్పటి నుంచి డిసెంబర్ 5 నుంచి కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా కూడా ఆర్థికంగా వాళ్ళకి ఎదుగుదల కనిపిస్తుంది. ఎంతో కొంత ఆర్థికమైన ఎదుగుదల కనిపిస్తుంది, ఎంతో కొంత డెవలప్మెంట్ కనిపిస్తుంది. గతంలో మీరు ఏమైనా అప్పులు చేస్తుంటే అప్పులు తీరిపోతాయి. అలాగే మీకు ఎవరైనా డబ్బు ఇవ్వాలంటే ఆ డబ్బులన్నీ కూడా మీకు తిరిగి వస్తాయి. అలాగే మీరు ఏదైనా స్థిరాస్తుల్ని పెంపుదల చేసుకుంటే స్థిరాస్తులు మీకు డెవలప్మెంట్ అవుతుంది. అలాగే పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కలుగుతారు, పిల్లల కోసం కన్సీవ్ అవుతుంది. అలాగే ఖచ్చితంగా కూడా ప్రేమ వివాహాలన్నీ కూడా సానుకూల పడతాయి. ప్రేమ చిగురుస్తుంది, ప్రేమ వివాహాలన్నీ సానుకూల పడతాయి, అవి పెళ్లి వరకు దారితీస్తాయి. ఇలాంటి యోగాలన్నీ కూడా గురుడు మీకు కలిగిస్తాడన్న విషయాన్ని గమనించాలి. ఇక గుడి యొక్క దృష్టి సప్తమ స్థానం మీద పడుతుంది. సప్తమ స్థానం అది లాభస్థానం అయింది కాబట్టి వివాహం కాని వాళ్ళకి వివాహాలు అవుతాయి. అలాగే వివాహ సంబంధాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహ సంబంధాలు మంచి మ్యాచ్లు కుదరడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే భాగస్వామి వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. మీ భాగస్వామి వ్యాపారస్తులతో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మీ యొక్క సంబంధాలు బ్రహ్మాండంగా ఉండి మీ వ్యాపారం మంచి అభివృద్ధి చెందుతుంది. అలాగే మీ పార్ట్నర్స్, లైఫ్ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ లైఫ్ పార్ట్నర్స్తో కూడా మీకు అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయి, అత్యద్భుతంగా మీకు రాణిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి సప్తమ స్థానం మీద దృష్టి పడింది, ఏడవ దృష్టితో లాభస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా స్త్రీల పరిచయాలు కూడా ఏర్పడతాయి కుంభరాశి వాళ్ళకి. అంటే ఆపోజిట్, అంటే స్త్రీలకి పురుషులు, పురుషులకి స్త్రీలకి కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారుతుంది. అలాగే దాంతో బాండింగ్ పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థిక సంబంధమైన వ్యవహారాలన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా మీరు ఉన్నతి సాధిస్తారు. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా ఆర్థికంగా రంగంలో మీరు ఆర్థికంగా మీరు మంచి డెవలప్ చెందడానికి, మంచి అభివృద్ధి సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి.
గతంలో ఏవైతే ప్రాజెక్టులు నిలిచిపోయాయో ఆ ప్రాజెక్టులన్నీ కూడా మళ్ళీ వస్తాయి. ఎవరైతే మిమ్మల్ని తోలనాడారో వాళ్ళే మళ్ళీ మిమ్మల్ని మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీతో పనులు చేయించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. శత్రుశేషం మాత్రం మీకు గ్యారంటీగా పెరుగుతుంది. శత్రుశేషం అనేది డెఫినెట్గా పెరిగి తీరుతుంది. శత్రువులు బాగా పెరిగిపోతారు, ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతారు. అలాగే శత్రువులు విపరీతంగా పెరిగిపోతారు. వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా రావడానికి, ఈ కడుపుకు సంబంధించినవి, కండరాలకు సంబంధించినవి, కీళ్ళకు సంబంధించిన సమస్యలు కూడా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అజీర్ణానికి సంబంధించిన సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక్కడ గురుడు నవమ దృష్టితో మీ యొక్క రాశిని చూస్తున్నాడు. ఈ యొక్క రాశి యొక్క దృష్టి మళ్ళీ రాశ్యాధిపతి శని మీనరాశిలో ఉన్నాడు, ద్వితీయంలో ఉన్నాడు. అందువల్ల రాశిని చూస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా ఏ చేసినా కూడా, మీరు ఏ పని చేసినా కూడా అది శుభ ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఎలాంటి పనులు చేసినా, ఏ పని చేసినా కూడా మీకు ఆశాజనకమైన ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది, సమాజంలో మీ యొక్క గౌరవం పెరుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వ్యతిరేకించిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మీ మాటకు విలువ గౌరవాన్ని ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ గురు యొక్క మిథున రాశి ప్రవేశం అనేది డిసెంబర్ 5 తర్వాత 5 నుంచి ఈ మిథున రాశి ప్రవేశం అనేది కుంభరాశి వాళ్ళకి అత్యద్భుతంగా యోగిస్తుంది, బ్రహ్మాండంగా యోగిస్తుంది. వాళ్ళు చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి, ఇది గోచార ఫలితాలు మాత్రమే కాబట్టి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా మీరు ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ మీ వ్యక్తిగత జాతకంలో గుడి యొక్క స్థానం బ్రహ్మాండంగా ఉందనుకోండి, మంచి స్థానాల్లో ఉచ్చ స్థానాల్లో ఉందనుకోండి, ఇప్పుడు నేను చెప్పిన ఫలితాలకు రెట్టింపు ఫలితాలు మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని సుశిక్షితులైన పండితుల చేత పరిశీలన చేయించుకోండి. పరిశీలన చేయించుకుని ఆ వ్యక్తిగత జాతకంలో ఉన్న దశాంతర దశ ఫలితాలు అలాగే గ్రహస్థితిని అనుసరించి ఇక్కడ ఈ గోచార ఫలితాన్ని అనుసరించి మీరు ఉపచర్యలు కనుక చేయగలిగితే ఖచ్చితంగా కూడా చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి, చాలా అభివృద్ధికరంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.